హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి అనుకోకుండా kadapa కు వెళ్ళాల్సి వచ్చిందనమాట. నాకైతే ముక్కులు ఆ kadapa నీళ్ళు, మా ఊర్లో మామూలు నీళ్ళు, ఇంట్లో మామూలు నీళ్ళు తాగి మళ్ళీ జలుబు వచ్చేసింది అనమాట. నిజంగా ఎందుకో అన్సీజన్ పరిచయం అనమాట. ఏ సీజన్లో అంటే చలికాలంలో మామూలుగా వర్షం పడుతుంది, ఎండల కాలంలో వర్షం పట్టడమే, ఎండల కాలంలో పిల్లలకు జ్వరం రావడమే, చలికాలంలో రావడమే, ఏందో కాలం అంతా వెరైటీగా మారిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి kadapa కైతే వెళ్తున్నాం అనమాట, వచ్చేసినాం అనమాట. ఇక్కడ సర్కిల్ వచ్చేసి బిల్టప్ అనమాట. బిల్టప్ ఇక్కడ సిగ్నల్ అయితే పడింది, ఆగిందనమాట. చిచి IT circle అనమాట. IT సర్కిల్లో బస్సు ఆగిందనమాట. బస్సు మనకేందంటే ఇంకా చిన్నోడు ఉన్నాడు ఇక్కడ, మా తోడు కోడలు, నేను, మా చిన్నోడు ఇద్దరు వెళ్ళామన్నమాట. ఎందుకు ఏమి అనేది మీకు vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. అలాగే లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్లో ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలాగే చాలా రోజుల తర్వాత నేనైతే vlog తీయడం అనమాట. ఇక్కడ వచ్చేసి కమ్మలు, మా తోడుకోడలికి కమ్మలు కావాలంటే ఇక్కడ షాప్లోకి వచ్చామన్నమాట. షాప్ అన్న వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊరే అనమాట, బాగా తెలిసిన వ్యక్తి అనమాట. అంటే మా పెళ్ళిళ్ళకు, ప్రతి ఫంక్షన్కు బంగారు చిన్న ముక్కు పుడక కావాలనే, పిల్లలకు వెండి గజ్జలు కావాలనే, వెండి ఉంగరం కావాలనే, చుట్టూ ఇలా ఏం కావాలన్నా మేము ఇక్కడికే వెళ్తామన్నమాట. మా తోడుకోడలు కూడా ఇక్కడికే తోడుకొని వచ్చాను అనమాట. వచ్చింది తను డైలీ వేర్కి కమ్మలు తీసుకోవాలని. ఇవి ఇప్పుడు ట్రెండింగ్ కదండి, ఏమంటారు జాలాలు అంటాం అనమాట మేము. మీ సైడ్లో ఏమంటారో అయితే తెలియదు అనమాట. అదే ఇక్కడ గ్రీన్ కలర్లో ఇప్పుడు నేను పట్టుకున్న చూడండి, అవి అయితే తీసుకుందనమాట. అవే తీసుకుంది. అవి ఇక్కడ పెట్టినట్టు రెండు ఒకసారి చూసినామన్నమాట. అవి రెండు సేమ్ వెయిట్ అంతా రెండు ఒకటే అనమాట. ఏమంటే ఇవి కొంచెం పింక్ కలరు, కింద గుండె వచ్చేసి పింక్ కలరు, పైన స్టోన్ పింక్ కలర్ కెంపులు వచ్చేసినాయి అనమాట. దానికి వచ్చేసి గ్రీన్ వచ్చింది, అందుకు కొంచెం డిఫరెంట్గా కొంచెం బాగుంది. మధ్యలో లక్ష్మీదేవి వచ్చిందనమాట. మన ఆడవాళ్ళకి ఏంటంటే ఒక ఆచారం అవుతుంది అనమాట. ఎవరన్నా పెట్టుకుంటే బాగుంది అనిపించిందంటే ఇంకా మనం ఫిక్స్ అయిపోతాం అనమాట మా ఇంట్లో. ఇంకా మనం ఎవరు చెప్పినట్టు కూడా మన బుర్రకైతే ఎక్కువ, అవే తీసుకోవాలి అవే తీసుకోవాలి. ఇక్కడ సేమ్ అదే జరిగిందనమాట. మేము ముందే ఫిక్స్ అయిపోయినాము ఏ కమ్మలు తీసుకోవాలి ఏంటని. ఆయన మేము పోయేసరికి తెప్పించి పెట్టేసినాడు అనమాట. అవి చూసినాము, పక్కన పెట్టేసినాం, చూద్దాం ఇంకా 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 మనకేందంటే వెంటనే పోయినా అంటే తీసుకొని వచ్చే పద్ధతి అయితే ఉండదు కదా ఆడవాళ్ళకు. పోయినామంటే గంటలు గంటలు ఇంకా అన్నీ మనం కొనకపోయినా చూడాల్సిందే అనమాట. ఇక్కడ అదే జరిగిందనమాట. అవి నచ్చిన టైం పక్కన పెట్టేసినాం, ఇంకా ఏమన్నా మంచిగా ఉంటాయో, ఇంకా ఏమన్నా మంచిగా ఉంటాయా అని ఆతృతతో ఊరికే చూస్తున్నాం అనమాట. అన్నీ అలా తిరిగేస్తున్నాం అన్నీ. ఇవి చూడండి, నేను పట్టుకునేటి కొంచెం బ్లాక్ లాగా వచ్చినాయి అనమాట, మెటల్ లాగా. అవి తూకం వేయిస్తే 15,000 పడతాయన్నారు. మామూలుగా మాకు ఈరోజు రేట్ వచ్చేసి ఇంకా షాప్కి వెళ్ళినాం కదా, నాన్ కేడిఎం వచ్చేసి 85,000 ఏమో ఉంది, కేడిఎం వచ్చేసి 91 ఉందన్నమాట. నా పెళ్ళికి 30,000 అండి బంగారు. ఇప్పుడు త్రిబుల్ అయిందనమాట. ఇప్పుడు కమ్మలు కొనాలనే కనీసం 30,000, అంటే చిన్నవి చెవులల్లోకి రావాలనే 20,000 అవతల పెట్టుకుంటేనే చెవులల్లో కమ్మలు వచ్చాయన్నమాట. 10,000కు 5,000కు అసలు ఏంటి అసలు ఉంగరం, చిన్నపిల్లల ఉంగరం కూడా రాదనమాట. అంత కాస్ట్ అయిపోయింది బంగారు. ఇంకా ఇక్కడ ఇచ్చేసి ఇంకా అది అక్కడ పక్కన పెట్టినాం కదా, అవి ఇచ్చేసి తూకం అయితే వెయిట్ చేసినాం అనమాట. అవి వచ్చేసి 25,000 ఉన్నాయి కమ్మలు. అవే తీసేసుకునింది, ఫిక్స్ చేసుకున్నాం అనమాట అవే తీసుకోవాలని. ఇప్పుడు ప్రతి ఒక్కరూ జాలాలు పెట్టుకుంటున్నారు కదా, అవే అనమాట. పోయినా అంటే అన్నీ తెప్పించేసినాడు, అన్నీ చూస్తున్నాం అనమాట. మనకేంటంటే కొంచెం సింపుల్గా ఉండాలి, కొంచెం ఎక్కువ రోజులు రావాలి, సింపుల్గా ఉండాలి. తను పట్టుకుంది కదా మా తోడుకోడలు, నా చేతిలోకి తీసుకునే కదా అవే అన్నమాట. ఫిక్స్ చేసి తీసుకునింది అవే కమ్మలు. 24,500 ఉన్నాయండి. కింద బాగా వచ్చినాయి కదా కొంచెము, అవి గ్రీన్ అటు సైడ్ ఇటు సైడ్ వచ్చి పింక్ మధ్యలో వచ్చిందనమాట. కొంచెం డిఫరెంట్. మధ్యలో లక్ష్మీదేవి, చిన్న లక్ష్మీదేవి పిల్ల, పైన స్టోన్ అనమాట. అలా వచ్చినాయి అనమాట. అయితే బాగున్నాయి అనమాట. పెట్టుకుని అంటే బాగా లుక్గా ఉన్నాయి. అంత హెవీ లేకుండా మరి అంత తక్కువ లేకుండా బడ్జెట్ అయితే పర్లేదు అనిపించింది ఆ రేటు. అంటే ఇంకా మామూలుగా బంగారు రేటు ప్రకారమే ఇస్తారు కదా, అవి అయితే తీసేసుకున్నామన్నమాట. అవి తీసేసుకుని ఇంకా షాపింగ్ ఏం చేయలేదండి, వెంటనే వచ్చేసినాం అనమాట. దానికోసం అయితే వెళ్ళినాము. ఇక్కడ వచ్చేసి నైట్కి వచ్చేసి ఇక్కడ కోడిగుడ్డు తాలింపు అయితే చేస్తున్నాను. గుడ్డు తాలింపు. మా ఆయనకి ఏంటంటే బొట్టి మిరపకాయలు వేసిన, ఎర్రకారం పొడి వేసిన గుడ్డే తగలడనమాట. ఆయన తినాలంటే ఎర్రగడ్డలే వేయాలి, పచ్చిమిరపకాయలతో వేసిన గుడ్డు వేపుడు మాత్రమే తింటాడనమాట. నాకేందంటే ఆ పచ్చిమిరపకాయలు వేసి గుడ్డు చేసి నోట్లో దొబ్బినా పోదనమాట. నేనైతే అసలు ముట్టుకొని కూడా ముట్టుకోను అనమాట. ఆయన కోసం మాత్రమే చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఒక 2 ఎర్రగడ్డలు బాగా సన్నగా తరిగేసి దాంట్లోకే పచ్చిమిర్చి కూడా దంచేయకుండా సన్నగా తరిగేసిన అనమాట. ఇంకా నూనె వేసేసి కాస్త వేసేసినాను. మా చిన్నోడికి ఒక పక్క స్నానం చేయించుకొని వచ్చాను అనమాట. ఇక్కడ మా చిన్నోడు చేసే రంపు రాయవారము మామూలుగా లేదనమాట. వాడు ప్రతిదానికి సెల్లుకి ఏడుచాడు, ఏదన్నా తిన్నే ఏడుచాడు, తినకపోయినా ఏడుచాడు, తీసుకునే ఏడుచాడు, ఇలా అనమాట. భలే చాలా గోమైపోయినాడు అనమాట మా వాడు. ఇక్కడ వీడియో తీస్తా అని మొత్తుకుంటున్నాడు అనమాట. సెల్ ఇచ్చే నీ తలకాయ కనపరాలే, మెడకాయ కనపరాలే, ఇదే చెప్తుంటాడు అనమాట. సరిగ్గా తీయలేవురా నువ్వు, నేను తీసుకుంటలేరని కూడా ఒప్పుకోడు. ఇంత రాయబారం చేస్తాడు. ఆ చిన్న సెల్లు ఈనందుకు గట్టిగా అరిచి గోల పెడతాడనమాట. వాని గోల తట్టుకోలేక ఇంక అప్పుడు మనం ఏం చేసినా విననే వినడు అనమాట. ఒక ఏటు వేసిన అయినాడు, వేయకపోయినా అయినాడు. వాడి మూర్ఖత్వం వానిదే అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అవి కొంచెం ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ఇంకా నేను వచ్చేసి ఇంకా గుడ్లు మనం ఎన్ని అయితే వేయాలనుకుంటా ఒక 6 అయితే తీసి పెట్టుకున్నాను అనమాట.
ఇవి మాకు చిన్నోనికి అంగన్వాడీలో అయితే ఇస్తారండి. ఇక్కడ మార్క్ వేసి పెట్టినారు కదా గ్రీన్ కలరు, అంటే ఇవి కొంచెం మార్క్ ఎందుకు వేస్తారో నాకు తెలిసిందల్లా ఒకటే అనమాట. అంటే వాళ్ళు అమ్ముకోకుండా ఉండడం కోసం ఏమన్నా మార్కింగ్ వేస్తారేమో, అలా మార్కింగ్ అయితే వేసి పెట్టినారనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా గుడ్లు ఉన్నాయి కదా, ఇంకా నాకు పులుసు అయితే తినాలనిపిస్తుంది కానీ ఫ్రై అయితే అస్సలు తినాలి. అందులో నాకు పచ్చిమిరకాయలు వేసి చేసేది అలవాటే లేదనమాట. మా అమ్మ వాళ్ళు ఎంతసేపు గుడ్డు తాలింపు అంటే సన్నగా ఏం చేసేసుకొని కారం పొడి అవన్నీ వేసుకొని చేసుకుంటారనమాట. ఇక్కడ మా అత్త వాళ్ళు ఏంటంటే కారం పొడి వేసుకొని గుడ్డు తాలింపు చేసింది నేను అసలు చూడలేదనమాట. నా పెళ్ళైన మొదలుకొని చూడలేదనమాట. ఎప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకొని గుడ్డు తాలింపు చేసుకుంటారు. మా వీళ్ళు ఏమంటారంటే మా అత్త వాళ్ళు అసలు అట్లా కారం పొడి వచ్చి అసలు ఏం బాగుండదు తినరు. అదే ఎవరికి వాళ్ళకి అలవాటు అండి. మా అమ్మ వాళ్ళు ఏంటంటే కారం పొడి చేసుకుంటేనే అంటే వాళ్ళు ఆ స్మెల్ నీసు వాసన అంటాం కదా, ఆ స్మెల్ లేకుండా బాగా ఫ్రై చేసేస్తారనమాట. అసలు తాలింపు ఎలా ఉంటుందంటే అట్లే అంతా ఏం చేస్తారనమాట, వేంపేస్తారంతా. ఇక్కడ మా అత్త వాళ్ళు ఏంటంటే ఇలా గుడ్లు వేసి ఒక 2-3 మినిట్స్ ఉన్న తర్వాత కలిదిప్పాలన్నమాట. అంటే అవి ముందే తిప్పేసినామంటే చిన్న చిన్న ఉండల్లాగా లేకుండా మెత్తగా కలిసిపోతుంది కదా, రోళ్ళు రోళ్ళు అయిపోతుంది కదా, అలా ఒప్పుకోరు అనమాట. వాళ్ళకు చేతిలో పట్టుకొని మా ఆయనకైతే ఇంకా గుడ్డు తాలింపు అంటే తలకాయ తినిపోతాడనమాట. ఇట్లా తీసుకొని నోట్లో పెట్టుకునే విధంగా అంత సైజు బాల్లాగా ఉండాలంటాడనమాట. వేసిన వెంటనే కళ్ళ తిప్పినామంటే అంత మెత్తగా అలా చిన్న చిన్న గుల్లలాగా అయిపోతుంది అనమాట. అలా లేకుండా కొద్దిసేపు మనం గుడ్లన్నీ పగలగొట్టి వేసిన తర్వాత ముందే సాల్ట్ పసుపు అన్నీ చూసేసి పెట్టుకోండి, ఆయిల్ గీలంతా. మళ్ళీ తాలింపు సాల్ట్ అయితే కలిసిపోతుందిలేండి. తర్వాత మనము వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో పెట్టేసి అలాగే ఉంచేసినామంటే అది చిన్న కింద అంతా బాగా అడుగంటేస్తుంది అనమాట. అంటే అది కొంచెం నీళ్ళ నీళ్ళు లేకుండా కొంచెం పెద్ద పెద్ద ఉండలు వచ్చే విధంగా అలా కొంచెం అది తేమంతా ఆరిపోతుంది అనమాట. తర్వాత మనం గరిటె పెట్టి కలిపినామంటే ఎత్తినామంటే చూడండి కొంచెం బాగా ఎగింది కదా, అలా తిప్పినామంటే కొంచెం పెద్ద పెద్ద ఉండల్లాగా వచ్చేది అనమాట. అలా ఉండాలంటారనమాట. ఇలా మేము అస్సలు ఎప్పుడు చేసుకునేది లేదు. అందుకే నాకు ఈ గుడ్డు తాలింపు అంటే అస్సలు తినాలనిపించేది అనమాట. మనం ఎక్కువ గరిటె పెట్టి కలదిప్పకుండా అలా చిన్నగా అలా మనం వేసిన వెంటనే అవి కొంచెం ఎక్కువ కలబెట్టేసినామంటే అంటే వేగిపోతాయి అన్నమాట. అంత అసలు ఇట్లా ఉండల్లాగా లేకుండా. అందుకోసం నేను నిదానంగా అలా ఒక నిమిషం కలబెట్టేసి మళ్ళీ 2-3 మినిట్స్ ఉన్న తర్వాత మళ్ళీ ఒకసారి కలబెట్టేసినామంటే అది కొంచెం మెత్తగా లేకుండా అలా మనం తినే విధంగా అలా అయిపోతుంది అన్నమాట. అలా ఉండాలంటాడు ఆయన, పెద్ద పెద్ద ఉండల్లాగా ఉండాలంటాడు అనమాట.
ఇంకా చిన్నోడు ఆయన తింటారు తప్ప నేనైతే తినను అనమాట. ఫ్రెండ్స్, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి మన ఛానల్ ఫాలో అవ్వండి. రోజు తోటలో చేసేసి ఇంటికి వచ్చి ఒక్క వీడియో కాదు కదా, సెల్లు కూడా చూడనమాట. అప్పటికే చాలా అయిపోతుంది. ఎండలు చూసినారు కదా, బయట చాలా భయంకరంగా పెడుతున్నాయి అనమాట. ఆ ఎండలకు తోటలో చేసి వచ్చేళ్ళకి నాకు సగం ప్రాణం పోతుంది అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఎలాంటి వీడియో అయితే తీయను అనమాట. మనకి ఇక్కడ ఇంటి దగ్గర ఏ సపోర్ట్ ఉండదన్నమాట. స్టాండ్ అయితే తీసేసుకుని తోటలోనే పెట్టేసుకున్నాను అనమాట. రోజు ఇంటికి అక్కడికి తీసుకోవడానికి బరువై మళ్ళీ మర్చిపోయినామంటే అక్కడ మిస్ అవుతాంలే అనేసి తోటలోకి తీసిపోయి పెట్టుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, మన పొలం వీడియోస్ కూడా డైలీ చూడండి. చాలా స్ట్రగుల్స్ అనమాట, చాలా వర్క్ ఉంటుంది అనమాట. కానీ నేను ఒక వీడియో పెడుతున్నానంటే అది ఇష్టంతోనే అనమాట. మీరు చూడకపోతే కొంచెం డిసప్పాయింట్ అయిపోతున్నాను అనమాట. వీడియో పెట్టాలనే మోటివేషన్ రావాలంటే మీరు లైక్ చేయండి, అలాగే ఫాలో అవ్వండి. కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా మిరప తోట చూసినారు కదా, ఆల్మోస్ట్ ఎవ్వరు పెట్టిండరు అనమాట మిరప పొలం వీడియోస్, నేనే మోస్ట్లీ అనమాట. కానీ ఆ వీడియోస్కు పెద్దగా రెస్పాన్స్ లేదనమాట. అగ్రికల్చర్ వీడియోస్కు, vlogs కి కొంచెం బాగా రెస్పాన్స్ ఉందన్నమాట. అదే అండి, ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్.